ఈ కథ పేరు కనపడుటలేదు. ల్యాండింగ్ అనౌన్స్ మెంట్ వచ్చాక కిటికీలోంచి కిందకి చూశాను. పొడవాటి చెట్లు, కొండలు, పొగమంచు. రోడ్లమీద కార్లు. విమానం బాగా కిందకి దిగింది. మేఘాల తెరలోంచి చెట్లు బూడిద రంగులో కనిపిస్తున్నాయి. సన్నగా జల్లు పడుతోంది. పైలట్ ఎలాంటి కుదుపూ లేకుండా మృదువుగా రన్ వే మీద విమానాన్ని దింపాడు. అది ఏరో బ్రిడ్జివైపు చక్రాల మీద నెమ్మదిగా కదులుతోంది. బర్గన్. నార్వేలోని ఈ ప్రాంతానికి వస్తానని నేను కలలో కూడా అనుకోలేదు. నిజానికి నాలుగైదేళ్ల క్రితం దాకా నాకు ఈ పేరుతో ఓ నగరం ఉందని కూడా తెలీదు. ఆఫీసు వాళ్ళు 3 వారాల ప్రాజెక్ట్ పనికోసం ఆస్లో వెళ్ళమని చెప్పినప్పుడు నాకు అమిత ఆనందం కలిగింది. పనిమీద అమెరికా, ఆస్ట్రేలియా, యూరప్ వెళ్ళినా స్కాండినేవియన్ కంట్రీస్కి వెళ్ళలేదనే వెలితి ఉండేది. వెంటనే నా ఫ్రెండ్స్ గ్రూప్లో పోస్ట్ చేశాను. హాయ్ గైస్, ఆస్లో వస్తున్నాను. ఆ చుట్టుపక్కల ఏ వెధవైనా ఉన్నాడా? 5 నిమిషాల్లో నాకు ఆకాష్ నుంచి ఫోన్ వచ్చింది. ఈ వెధవ అక్కడికి దగ్గర్లోనే ఉన్నాడు. ఎన్ని వారాలు? అడిగాడు. నా పని 3 వారాలే అని చెప్పాక నాలుగో వారం ఇంట్లోంచి పనిచేస్తానని చెప్పమన్నాడు. ఆ వారం బర్గన్లో ఉండి అక్కడి నుంచి ఆమ్స్టర్డామ్ మీదుగా ఇండియా వెళ్ళేట్లుగా ప్లాన్ చేసుకున్నాం. ఎయిర్ పోర్ట్ అంత సందడిగా ఏమీ లేదు. అంతా నిశ్శబ్దంగా ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు. బయటికి రాగానే ఆకాష్ కనిపించాడు. నన్ను గాఢంగా ఆలింగనం చేసుకుని చెప్పాడు. ఐఐటిలో అత్తెసరుగాళ్ళు. ఇద్దరం పెద్దగా నవ్వుకున్నాం. తన పక్కన అధునాతనంగా స్కర్టు, బ్లౌజ్, భుజాలదాకా కత్తిరించిన జుట్టుతో ఉన్న అమ్మాయిని పరిచయం చేశాడు. సంజన నా వైఫీ. వీడే నాలుగేళ్లు నా రూమ్ మేట్ గాడు. ఆ రాత్రంతా ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నాం. సంజన 11 గంటల దాకా కూర్చుని నిద్రొస్తోందని వెళ్ళిపోయింది. బహుశా మేం మాట్లాడుకునే వాళ్ళ గురించి తనకి తెలీదు కాబట్టి విసుగు పుట్టి ఉంటుంది. మర్నాడు నేను లేచేసరికి 10 దాటింది. పూల పూల గౌనులో ఉన్న సంజన నాకు కాఫీ ఇస్తూ చెప్పింది. ఆకాష్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. కారు వదిలేసి బస్సులో వెళ్ళారు. మిమ్మల్ని బయట తిప్పమన్నారు. వాడు చెప్పినట్లే చెప్పిన ఆ మాటలకి నాకు నవ్వొచ్చింది. సంజన నాకు చక్కటి తెలుగు భోజనాన్ని వడ్డించింది. అంత స్టైలిష్గా ఉన్న అమ్మాయి అన్ని వంటలు చేయటం నాకు ఆశ్చర్యంగా అనిపించింది. సన్నగా అధరం మధురం అంటూ మధురాష్టకం వినిపిస్తోంది. కావేరి కర్ణాటక సంగీతం బాగా పాడేది. ఐస్ క్రీం కప్పు అందిస్తూ చెప్పింది.
కావేరి ఎవరు? మా ఊళ్ళో ఉంటుంది. తన జుట్టు జడవేస్తే మోకాళ్ళ దాకా, విప్పితే మడమల దాకా వచ్చేది. అయ్యబాబోయ్! అప్రయత్నంగా అన్నాను. ఇలా పొట్టి జుట్టు కాదు. దానికి పెద్ద జుట్టని గర్వం. దాని సంరక్షణకి చాలా సమయం ఖర్చు చేసేది. మీరింత మంచి తెలుగు మాట్లాడతారనుకోలేదు. ఎయిర్పోర్ట్లో చూసినప్పుడు అసలు మీకు తెలుగు వస్తుందని కూడా అనుకోలేదు. నిజాయితీగా చెప్పాను. ఇక్కడ ఉంటున్నా పెరిగింది ఆంధ్రాలోనే కదండీ! నవ్వింది. బయటంతా చల్లగా ముసురుగా ఉంది. ఇద్దరం సైట్ సీయింగ్కి బయలుదేరాం. కారెక్కి స్టార్ట్ చేయగానే సంజన ఫోన్ నుంచి శాస్త్రీయ సంగీతం పెట్టింది. మీకు క్లాసికల్ మ్యూజిక్ అంటే ఇష్టమా? అడిగాను. చాలా. కావేరి చాలా బాగా పాడేది చెప్పింది. ఇప్పుడు ఆమె ప్రసక్తి ఎందుకో నాకు అర్థం కాలేదు. కావేరి అంటే మీకు ఇష్టం అనుకుంటాను. మీ బెస్ట్ ఫ్రెండా? అవును. ఆకాష్కి తనంటే ఇష్టం లేదు. అందుకని తన దగ్గర కావేరి గురించి మాట్లాడను విచారంగా చెప్పింది. తెగబారెడు జుట్టుతో త్యాగరాజ కీర్తనలు పాడే చీరలు కట్టుకునే అమ్మాయిలంటే ఆకాష్కి అలర్జీ అని నాకు తెలుసు. మనం వెళ్ళే చోటికి ఇంకా అరగంట పడుతుంది. మీకు కావేరి గురించి చెప్పనా? అడిగింది. నాలాంటి ఎలిజిబుల్ బ్యాచిలర్ కనిపించగానే సంజన తన స్నేహితురాలి గురించి ఆలోచించిందని, నన్ను ఇంప్రెస్ చేసేలా ఆమెను పొగుడుతూ ఆమె గురించి చెప్పాలనుకుంటోందని నాకు అర్థమైంది. చెప్పండి. కావేరికి అమ్మలేదు కదా! అందుకని వాళ్ళ నాన్నగారు మరీ పద్ధతిగా పెంచారు. ఇంటి దగ్గర దించిన తల స్కూల్లోనే ఎత్తడం. ఇంటి పనులన్నీ నేర్చుకుంది. కర్ణాటక సంగీతం నేర్చుకుంది. ఊళ్ళో అందరూ వాళ్ళ ఆడపిల్లల్ని కావేరిని చూసి నేర్చుకోండి అనేవాళ్ళు. ఏనాడూ తనకేం కావాలో నోరు విడిచి అడిగేదే కాదు. వాళ్ళ నాన్న తెచ్చిన బట్టలు వేసుకునేది. ఫ్యాషన్గా ఉండాలనుకునేది కాదు. డిగ్రీలో అంతా పంజాబీ డ్రెస్సుల్లో వస్తే కావేరి ఒక్కతే చీరల్లో వచ్చేది. అందరూ పాపం అమ్మమ్మ అని వెక్కిరించేవారు. నిజమే కదా అనుకున్నాను. ఆ తర్వాత సంజన కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఆమెకి వాళ్ళ ఊరు గుర్తొచ్చి ఇండియా మీద దిగులొచ్చిందని మాట మార్చాను. మీకు నార్వే నచ్చిందా? ఇంతకు ముందు సిసిలీలో ఉండేవాళ్ళం. అక్కడ ఎక్కువ బావుంది. సన్నీగా సందడిగా ఉండేది. ఇక్కడ డిప్రెసింగ్ వెదర్. సూర్యభగవానుడిని చూడందే అన్నం తినని వాళ్ళుండేవాళ్ళు మా ఊర్లో. వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే నెలల తరబడి సూర్యుడి దర్శనం లేక మాడి చస్తారు. నవ్వాను. అప్పుడప్పుడు ఆకాష్ ఫ్రెండ్స్ వస్తుంటారు. వాళ్ళు రాగానే wow nice weather, nice city అంటారు. అది వింటే నాకు నవ్వొస్తుంది. నిజంగానే 2-3 రోజులు ఉండిపోవడానికి బావుంటుంది. కానీ ఏళ్ల తరబడి ఉండటం కష్టం. ముఖ్యంగా 360 రోజులు ఎండ ఉండే మన సౌత్ ఇండియన్స్కి చెప్పింది.
సంజన చాలా సమర్థురాలని ఆమె వ్యవహరించిన తీరుతో నాకు అర్థమైంది. టిక్కెట్స్ దగ్గర నాకు డిస్కౌంట్స్ ఇప్పించింది. వాళ్ళతో స్నేహపూర్వకంగా మాట్లాడుతూ క్యాంటీన్లో మాకు వెజ్ స్నాక్స్ చేయించుకొచ్చింది. ఒక గైడ్ లాగా అన్నీ తిప్పి చూపించింది. మీ ఇంటి అలంకరణ చూసి, మీ వంటల రుచి చూసి మీరు మంచి హోమ్ మేకర్ అనుకున్నాను. ఇవాళ పబ్లిక్తో మీరు మేనేజ్ చేసింది చూశాక ఇంటా బయటా కూడా సమర్థులే అని అర్థమైంది. తిరుగు ప్రయాణంలో మెచ్చుకున్నాను. అంతా ఆకాష్ నేర్పారు. మా పెళ్ళైన కొత్తల్లో మట్టి ముద్దని ఆయన సానపెట్టారు. నవ్వింది. కాదు, ముడివజ్రం అనుకోండి చనువుగా చెప్పాను. మేము వెళ్ళేసరికి ఆకాష్ వచ్చేశాడు. నేను అక్కడున్న 5 రోజులు సంజన నాకు కావేరి గురించి చెప్తూనే ఉంది. ఆకాష్ ముందు మాత్రం ఆమె ప్రసక్తి తెచ్చేది కాదు. వినగా వినగా నాకు కావేరి మీద ఆసక్తి కలిగింది. ఇంత అధునాతనంగా ఉండే సంజన మంచి ఇల్లాలుగా ఉన్నప్పుడు అసూర్యం పస్యలాంటి కావేరి ఇంటిని నన్ను ఎంత బాగా చూసుకుంటుందో అని ఆశ పుట్టింది. ఆ రోజు ఉదయం నిద్రలేవగానే ఫేస్బుక్ చూసిన నాకు ఆ రోజు వినాయక చవితి అని తెలిసింది. స్నానం చేసి వచ్చి సంజనని అడిగాను. మీ దేవుడు ఎక్కడున్నాడు? అక్కడ గణేశుడున్నాడా? సంజన కళ్ళల్లో నీలినీడలు. ఆకాష్కి దేవుడి మీద నమ్మకం లేదు. కావాలంటే ఇంట్లో వూడూ బొమ్మలు పెట్టుకో కానీ దేవుడి బొమ్మలు ఉండటానికి వీల్లేదన్నారు చెప్పింది. మద్రాస్ ఐఐటిలో చదివేప్పుడు ముఖ్యంగా అసైన్మెంట్స్, ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఆకాష్ గుడికి వెళ్ళి తమిళ సంప్రదాయంలో ముఖాన విభూది పెట్టుకోవటం నాకు తెలుసు. వాడు అకస్మాత్తుగా నాస్తికుడు ఎప్పుడయ్యాడబ్బా అనుకున్నాను. పర్లేదులెండి, ఫేస్బుక్ నిండా రకరకాల వినాయకుళ్ళు ఉన్నారు. దండం పెట్టేసుకుంటా చెప్పాను. భోజనం చేసేప్పుడు అడిగాను. కావేరి గారు ఏం చదువుకున్నారు? బిఏ తెలుగు మీడియం. వాళ్ళ ఊళ్ళో తెలుగు మీడియమే ఉంది. వాళ్ళ నాన్న అందులోనే చేర్పించారు చెప్పింది. నాకు కొంచెం అసంతృప్తిగా అనిపించింది. కానీ ఓటీటీల్లో చూసిన బెంగాలీ సినిమా హీరోయిన్లా ఉంటుందేమో అనిపించింది. మీ క్లాస్మేట్ అంటున్నారు. అంటే ఈ పాటికి చదువైపోయి ఉండాలి. పెళ్లి కూడా అయిపోవాలి. ప్రస్తుతం కావేరి ఎక్కడుంది? అడిగాను. అకస్మాత్తుగా సంజన కళ్ళు నీళ్లతో నిండాయి. కనపడటం లేదు. ఏమిటి? అర్థం కాక అడిగాను. కావేరి కనపడటం లేదు. రిడిక్యులస్. ఏమైంది? సంజన సన్నగా రోదిస్తూ చెప్పింది. కావేరి కనబడటం లేదు. పండగపూట ఆమెని బాధ పెట్టాననిపించి చెప్పాను. సరే సరే, తర్వాత చెప్తురుగాని వదిలేయండి.
మర్నాడు నేను వెళ్ళిపోతున్నానని ఆ రోజు ఆకాష్ త్వరగా వచ్చాడు. దాంతో నేను సంజనని కావేరి గురించి అడగలేకపోయాను. మర్నాడు ఎయిర్ పోర్టుకి బయలుదేరాం. నన్ను దింపేసి తను అట్నుంచి ఆఫీసుకి వెళ్ళిపోతానని ఆకాష్ చెప్పటంతో సంజన మాతో రాలేదు. దారిలో ఆకాష్ అడిగాడు. సాగరిక గుర్తుందా? ఎవరు నీ క్రషా? గుర్తుంది. నీ ఫస్ట్ క్రష్ ఢిల్లీ అమ్మాయి. చెప్పాను. తనకి నేను ప్రపోజ్ చేశానని తెలుసా నీకు? అవునా? నాకు తెలీదే ఎప్పుడు? ఆశ్చర్యంగా అడిగాను. మన చివరి ఎగ్జామ్ రోజు. ఏమందో తెలుసా? సంజనని చేసుకున్నావంటే నో చెప్పి ఉంటుంది. నో చెప్పటం కాదు, హేళన చేసింది. మీ సౌత్ ఇండియన్స్ నల్లగా రాక్షసుల్లా ఉంటారు. గుళ్ళు గోపురాలు తిరుగుతూ అసహ్యంగా గుండు చేసుకుని మీసాలతో సహా తీసేసి తిరుగుతారు. నీకు నేను కావాల్సి వచ్చానా? నీలాంటి శూర్పణఖనే చేసుకో అంది. అంతమాటందా? మరి సౌత్లో ఎందుకు చదివింది? నివ్వెరపోతూ అడిగాను. సీట్ అక్కడే వచ్చింది కాబట్టి. పోన్లే సంజన బంగారం. ఆ అహంకారం చేసుకోకుండా మంచిదైంది చెప్పాను. ఆ మాటలకే పంతంగా తెల్లటి అమ్మాయి కావాలని సంజనని చేసుకున్నాను. పెళ్లినాటికి తను ఉట్టి మోటు మనిషి. కష్టపడి మార్చాను. పాత చింతకాయ పచ్చడిలాంటి పేరుని సంజనగా మార్చాను. ఫ్యాషన్లు నేర్పించాను. ఇంగ్లీష్ మాట్లాడటం, డ్రైవింగ్ అన్నీ. తనని ఒక శిల్పంగా మలుచుకున్నాను. I'm very very happy now. ఇప్పుడు సంజన సాగరిక కంటే అధునాతనంగా ఉంటుంది ఆకాష్ చెప్పాడు. కానీ తనకి ఒక వ్యక్తిత్వం, ఇష్టాలు ఉంటాయిగా ఆకాష్. ఎవరిమీదో కసితో ఆమె రెప్లికాగా మార్చాలనుకోవటం తప్పు. సంజనకి కూడా మనసుంది చెప్పాను. తనకిప్పుడొచ్చిన నష్టం ఏంటి? హాయిగా ఉంది. సాగరిక మెకానికల్ బ్రాంచ్ పరాగ్ని చేసుకుని ఢిల్లీలో ఉంటోంది. ఎప్పుడైనా కలిసి సంజనని చూపించాలని నా కోరిక కసిగా చెప్పాడు. కారు ఎయిర్పోర్ట్ డిపార్చర్స్ ఎంట్రన్స్ దగ్గర ఆగింది. నేను కారు దిగి డిక్కీలోంచి సూట్ కేసు, ల్యాప్టాప్ బ్యాగు తీసుకుని ఆకాష్ వైపు వెళ్ళి వీడ్కోలు చెప్తూ సందిగ్ధంగా అడిగాను. సంజన అసలు పేరేంటి? కావేరి. ఆకాష్ కారు కదిలి నెమ్మదిగా కనుమరుగైంది.